కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ కూడా ఆరాధన చేయాలి. దేవుడు ఆరు దినాలు పనిచేసుకొని ఏడు దినాన తన యొక్క సన్నిధిలో ఉండాలని ఆజ్ఞాపించాడు. దానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానము జ్ఞాపకం చేసుకోవడానికి ఆదివారము రోజు మనము కుటుంబ సమేతంగా దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. ఇది దేవుడు ప్రతి క్రైస్తవ కుటుంబానికి ఇచ్చినటువంటి ఆజ్ఞ. ప్రతి క్రైస్తవుడు ఇటు ఆజ్ఞను తప్పనిసరిగా పాటించవలసిన వారే. అయితే ఆరాధనను నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఆరాధన నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఎందుకు వస్తుందంటే మొదటి విషయం ఏంటంటే అవిశ్వాసం. అంటే వారు అవిశ్వాసమైనటువంటి జీవితానికి దిగజారిపోవటం వల్ల ఆరాధన నిర్లక్ష్యం చేస్తారు. చాలా సందర్భాల్లో మనం పరిశీలిస్తే కొంతమంది చిన్నపాటి అనారోగ్యం వచ్చినా కానీ ఆరాధన మానేస్తారు. లేదు వారి కుటుంబంలో ఏదైనా ఫంక్షన్ అయినా సరే ఆరాధన మానేస్తారు. లేదా కుటుంబంలో ఏదైనా పరిస్థితులు బాగా బాగలేకపోయినా ఆరాధన మానేస్తారు. కానీ చిన్న చిన్న వాటికి ఆరాధన మానేస్తున్నారు ఇక్కడ. ఇది చాలా ఘోరమైన పాపం అండి. అంటే మనం చేసే పాపాల్లో దేవునికి ఇంకా కోపం తెప్పించేది, ఇంకా ఆయన్ని బాధ పెట్టేది ఆరాధన మానివేయటం. మానే ఆరాధన మానివేయటం అనేది ఒక తప్పు అయితే, ఆత్మ సంబంధంగా దిగజారిపోవటము, ఇంకా ఇంకా దాని విషయంలో బలహీనమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోవటము, వారు ఏ స్థాయికి వెళ్ళిపోతారంటే మరలా వాళ్ళు లోక సంబంధులుగా బతికేటువంటి పరిస్థితికి వెళ్తారు. కానీ వారు మేము దేవుని సంబంధులమని, మాకు బైబిల్ బాగా తెలుసని, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి చాలా లేఖనాలు మేము తెలుసుకుని ఉన్నామని, చాలా పుస్తకాలు చదివామని ఇలాగ ఇలాగా వారు మాట్లాడుతుంటారు. నువ్వు ఎన్ని పుస్తకాలు చదివావు, ఎంత జ్ఞానం ఉంది అనేది దేవుడు లక్ష్య పెట్టాడు. నీ విశ్వాసము ఏ స్థాయిలో ఉంది అనేది దేవుడు లక్ష్య పెట్టేది. దేవుడు యేసుక్రీస్తు వారు ఏం చూస్తాడు, ఏం ఆలోచిస్తారంటే మనిషి యొక్క విశ్వాసాన్ని చూస్తారు, వాళ్ళ విశ్వాస స్థాయిని చూస్తారు, వాళ్ళు ఏ విషయంలో విశ్వాసం పోతున్నారో చూస్తారు.
ఈరోజు చాలామంది మా డబ్బు ఉందని, మాకు అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని, మా ఆస్తి అని చెప్పేసి వారు చాలా గొప్పలకు పోతారు. నీ గొప్పలు, నీ ఆస్తి, నీ డబ్బు, నీ బంగారము దేవుడిచ్చేటువంటి పరలోకానికి చేరవు. దేవుడు చూసేది విశ్వాసము. నువ్వు విశ్వాస సంబంధంగా బతకకుండా, నీ విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోకుండా, నీ ఆత్మీయ జీవితం బలహీనంగా ఉంటే దేవుడు మెచ్చుకోడు అనేది వాస్తవమైన సంగతి. అంటే ఆరాధన నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితి నీ జీవితంలోకి వచ్చిందంటే నువ్వు చాలా దూరం వెళ్ళిపోయావు అని అర్థం. ఎంత దూరం అంటే దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని నువ్వు తుంచి వేసుకున్నావు, లేదా ఆయనతో ఉన్న సంబంధం నుంచి నువ్వు దూరం అయ్యావు అనేది వాస్తవమైన సంగతి. అది ఎంత దూరం వెళ్ళిద్దా, ఎంత పరిస్థితికి వెళ్ళిద్దా అనేది నీ వ్యక్తిత్వము, నీ జీవిత ప్రవర్తన, నీ ఆలోచన సరళను బట్టి ఉంటుంది. ఈరోజు ఆరాధన మానివేస్తున్నటువంటి ప్రతి కుటుంబము, ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు అనేకమైనటువంటి సమస్యలను వారి జీవితం తెచ్చుకోవడానికి ఆరాధన మానేస్తున్నారు. ఇప్పుడు దేవుడు విశ్వాసంగా బతుకుతున్నంత కాలము, ఆత్మీయంగా బతుకుతున్నంత కాలము సంతోషంగా, సమాధానంగా, శాంతియుతంగా బతికేటువంటి పరిస్థితులను దేవుడు మనకు ఇస్తాడు. మనం నెమ్మదిగాను సుఖంగా బతికేటువంటి వాతావరణం మన జీవితంలో ఉంటుంది. ఎప్పుడైతే మనము దేవునికి విరోధంగా జీవిస్తామో, దేవునికి వ్యతిరేకంగా మన యొక్క జీవిత ప్రవర్తనలో కలిగి వ్యవహరిస్తామో అప్పుడే సమస్యలు మొదలవుతాయి. దేవుడు తన దారిలో తెచ్చుకోవడానికి, తను విశ్వాసం నుంచి తొలగిపోకుండా తను కాపాడు కాపాడబడేటువంటి విధంగా దేవుడు చేసేటువంటి చర్య ఏంటంటే శ్రమలు, ఇబ్బందులు, శోధనలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటివన్నీ మన జీవితంలోకి దేవుడు అనుగ్రహిస్తాడు. ఇవి మనం మారు మనసు పొందటానికి ఇచ్చేటువంటి చిన్నపాటి సమస్యలు.
కొంతమంది ఈ సమస్యలను మారుమనసు పొంది పశ్చాత్తాపడి దేవునికి హత్తుకొని బతికితే వారికి మేలే. కానీ కొంతమంది ఆ సమస్యలను ఇంకా ఎక్కువ చేసుకుంటా వారి పాపంలో ఇంకా కొనసాగుతా దేవునికి దూరం అవుతా వారి జీవితాలు వాళ్ళే నాశనం చేసుకుంటారు. వారు చాలా విపరీతమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతారు. ఎంత అంటే వారు మరలా లోక సంబంధంగా బతికేటువంటి పరిస్థితి వారి జీవితంలో ఏర్పడింది. ఆరాధన మానివేయటం వల్ల ఆత్మీయ జీవితం దెబ్బతింటది. ఆత్మీయ జీవితం అనేది చాలా దెబ్బతింటది. కుటుంబ పరిస్థితులు బాగుండవు, ఆత్మీయంగా అభివృద్ధి చెందరు, అనేకమైనటువంటి సమస్యలు కుటుంబంలో ఏర్పడతాయి. ఈ సమస్యలను బట్టి వారి యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇవన్నీ ఒక ఒకటి వెంబడి ఒకటి, ఒకటి వెంబడి ఒకటి ఏర్పడేటువంటి పరిస్థితులు. ఇవన్నీ లేకుండా మనం శాంతియుతంగా బతకాలంటే, సంతోషంగా జీవించాలంటే, నెమ్మది కలిగిన పరిస్థితులు జీవించాలంటే ప్రతి ఆదివారమున దేవుని సన్నిధిలో కూడుకోవడం అనేది, సంఘముతో కూడుకోవటం అనేది మనం చేయవలసినటువంటి మొదటి కార్యక్రమం.